నమస్కారం. బైబిల్ పారాయణలో భాగంగా యెహోవా గురించి రెండు భాగాలు, యేసు గురించి రెండు భాగాలు తెలుసుకున్నాం. మరి ఈ రోజు కూడా మరో కొత్త డౌట్తో మేము ముందుకు వచ్చాను. ఆ డౌట్ ఏంటో ఇప్పుడు కరుణాకర్ గారిని అడుగుతాను, దానికి సమాధానం కూడా కరుణాకర్ గారే ఇస్తారు. మరి మీరు కూడా మిస్ అవ్వకుండా ఎపిసోడ్ మొత్తం చూడండి. నమస్కారం కరుణాకర్ గారు.
నమస్తే.
కరుణాకర్ గారు, యెహోవా గురించి తెలుసుకున్నాం, యేసు గురించి తెలుసుకున్నాం, కొంతే తెలుసుకున్నాం, పూర్తిగా తెలుసుకోలేదు, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. కానీ బైబిల్ చదువుతూ ఉంటే ఎక్కువగా మనకి ఎంతసేపు కూడా ఇజ్రాయిలీస్ గురించే వస్తుంది. మళ్ళీ వాళ్ళల్లో పన్నెండు పన్నెండు గోత్రాలని, అందులో మిగిలింది యూదులని, ఇలా ఎంతసేపు వాళ్ళ గురించే వస్తుంది. అసలు ఈ బైబిల్ అనేది వాళ్ళ కోసమే రాశారా? అలాగే అసలు ఈ ఇజ్రాయిలీస్ ఎవరు? ఆ దేశానికి ఆ పేరు ఎప్పుడు వచ్చింది? ఆ ఆ దేశం పేరు వల్ల వీళ్ళకి ఆ ఇజ్రాయిలీస్ అని పేరు వచ్చిందా? వీళ్ళ వల్ల ఆ దేశానికి ఇజ్రాయిల్ అని పేరు వచ్చిందా? అంటే ఇందులో చాలా కన్ఫ్యూజన్ ఉంది. మరి ఈ కన్ఫ్యూజన్ని మీరు ఎలా క్లియర్ చేస్తారు? వాటికి రెఫరెన్సెస్ ఏమి ఇస్తారు?
ఒక డౌట్ అని చెప్పి చాలా ప్రశ్నలు అడిగారు మొత్తానికి.
అంటే అన్ని డౌట్స్ వస్తున్నాయి కదా.
కాకపోతే ఇప్పుడు ఈ ప్రశ్నలన్నీ ఒకే అంశానికి సంబంధించినవి కాబట్టి మొత్తం కొంచెం పెద్ద సబ్జెక్ట్ అయినా కొంచెం క్రోడీకరించుకుని అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. బైబిల్లో మొట్టమొదట ఆదాం దగ్గర నుంచి ఉంటుంది కదా, ఆదాము హవ్వల దగ్గర నుంచి వాళ్ళ కొడుకులు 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 ఇట్లా పుట్టుకుంటూ వచ్చారు పుట్టుకుంటూ వచ్చారు.
అవును,
కొన్ని తరాల తర్వాత ప్రముఖంగా బైబిల్లో కనపడే పేర్లలో అబ్రహాం పేరు ఒకటి.
అబ్రహాం.
మీకు చర్చిల మీద కూడా కొన్ని పాటలు వినిపిస్తూ ఉంటాయి కదా, అబ్రహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుడా అని చెప్పి పాటలు పాడుతూ ఉంటారు.
అవును
అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. అబ్రహాం కొడుకు ఇస్సాకు, ఇస్సాకు కొడుకు యాకోబు. ఆ తర్వాత మళ్ళీ బాగా ప్రముఖంగా వినపడే పేరు మోషే.
అవును, చెప్పేశాం.
మోషే గురించి మనం చూసాం కదా. వీళ్ళ ముగ్గురు గురించి కాస్త విపులంగా తెలుసుకుంటే మనకి ఇశ్రాయేలీల చరిత్ర వచ్చేసినట్లే. అందుట్లో కూడా అబ్రహాం కొడుకు ఇస్సాకు అని చెప్పే కదా, ఈ ఇస్సాకు కొడుకు యాకోబు, యాకోబుతో పాటు వాడి సోదరుడు ఇంకొక అతను ఉంటాడు, ఇతనికన్నా జ్యేష్ఠుడు అన్న, అతని పేరు ఏశావు.
అవును.
ఏదో లేసావు లాగా ఏశావు అని ఒక పేరు. ఇప్పుడు మనకి శ్రీనివాసు, వెంకటేషు, సాంబయ్య అని పేర్లు ఉంటాయి. ఈ పేర్లు పలుకుతుంటే కాస్త ఏదో పుణ్యం వచ్చింది. ఈ ఏశావు, లేసావు, పడుకున్నావు, నుంచున్నావు, ఈ ఏం పేర్లో ఏంటో సరే, యాకోబు, ఏశావు అని ఇద్దరు కొడుకులు. ఇందులో ఏశావు పెద్దోడు కదా, వీళ్ళిద్దరు కమల పిల్లలంట. ఆ ఏశావు ముందు పుట్టాడు, యాకోబు వెనకాల పుట్టాడు. పుడతా పుడతా ఆ చేత్తో ఈ బుడ్డోడు కడుపులో ఉండగానే బయటకు వస్తా వస్తా ఈ ముందు పుట్టిన ఏశావు మడవని పట్టుకుని లాగాడంట.
కాలు.
అందుకని అతనికి యాకోబు అని పేరు పెట్టారంట. యాకోబు అంటే మొనగాడు అని అర్థం. అయితే ఇతను ఎందులో మొనగాడంటే మోసం చేయడంలో మొనగాడు.
మోసం చేసైనా సరే తనకు కావాల్సింది సంపాదించుకోవటంలో మొనగాడు ఇతను. అది ఎలా అంటే ఈ ఏశావు విషయంలోనే, తన అన్న విషయంలోనే చూపించాడు. అది వీళ్ళ తండ్రి ఇస్సాకు ఉంటాడు కదా, ఈ ఇస్సాకు ముసలోడు అయిపోతాడు. ఈ ముసలోడికి పెద్ద కొడుకు ఏశావు అంటే చాలా ఇష్టం. అతని భార్య రిబ్కా అంటే వీళ్ళ తల్లి అనమాట. ఈ రిబ్కాకి మాత్రం యాకోబు అంటే ఇష్టం.
ఓకే.
ఇతను ఈ ఏశావు మీద ఉన్నటువంటి ప్రేమతో అతను పిలిచి, అయ్యా మరి నేను ఎప్పుడు చచ్చిపోతాను నాకు తెలియదు, చివరి రోజుల్లో ఉన్నాను, నువ్వు గనక నాకు మంచి భోజనం, నాకు బాగా ఇష్టమైనటువంటి ఆహారాన్ని సిద్ధం చేసినట్లయితే దాన్ని శుభ్రంగా పుష్టిగా తిని నేను నిన్ను ఆశీర్వదిస్తాను, కాబట్టి నాకు మంచి భోజన పదార్థాలను తీసుకురా అని చెప్తాడు. అది చెప్తా ఉంటే ఈ భార్య రిబ్కా చాటు నుండి విని గబగబా కొడుకు దగ్గరికి, చిన్న కొడుకు దగ్గరికి పరిగెత్తుకెళ్ళి, ఒరే యాకోబు యాకోబు, మీ నాన్న ఎట్లా అంటున్నాడు రా మీ అన్నతో, మీ అన్న మంచి భోజన పదార్థాలు తీసుకొస్తే ఆయన్ని వాడిని ఆశీర్వదిస్తాడంట, కాబట్టి నా మాటిని నువ్వు రెండు మేకపిల్లలను తెచ్చావంటే నేను చక్కగా వాటితో మటన్ మంచూరియా, మటన్ కబాబు, తలకాయ చారువా ఇవన్నీ మంచి మంచి ఐటమ్స్ చేసి పెడతాను, నువ్వు తీసుకెళ్ళి మీ నాన్న దగ్గర తీసుకుపోయి ఆయన ఆశీర్వాదం నువ్వే పొందుదువు కానీ అని చెప్తే, మరి తండ్రి నన్ను గుర్తుపట్టేస్తాడు కదా అంటే ఆయన అంధుడు, చూపు కనపడదు, అంటే పట్టుకుని చూస్తాడు.
అవును అవునవును
ఏశావుకే ఒంటి నిండా బొచ్చుండిద్దంట, రోమాలు ఉంటాయి, మరి నా ఒళ్ళే నున్నగా ఉండిద్ది కదా, పట్టుకుని చూస్తే తెలిసిపోయిద్ది కదా అంటే, అప్పుడు వాళ్ళ అమ్మ ఏం చేసిద్దంటే ఈ మేక తోలు తీసి ఆ బొచ్చు ఈయనకి అంటించి ఇతనే ఏశావు అన్నట్లుగా ఆ ఏశావు వస్త్రాలు ఈయనకి తొడిగి వెళ్ళమని చెప్పిద్ది.
అవును పెట్టుకోమని చెప్తుంది. అవును
అట్లా అతను ఆ మేక పిల్లల్ని తీసుకొచ్చి తల్లితో వండించి అవన్నీ తీసుకెళ్ళి తండ్రి దగ్గరికి వెళ్తాడు.
అవును.
మరి అప్పుడే ఎంత తొందరగా ఎట్లా వచ్చారు, ఎక్కడ దొరికినాయి నీకు ఇవన్నీ అంటే, మన యెహోవా దయచేశాడు ఇవన్నీ అని చెప్పి, అంటే యెహోవాను అప్పటి నుంచే వాడటం మొదలైంది ఈ రకంగా.
ఇప్పుడు యెహోవా అన్న పదాన్ని మోషేనే కదా సృష్టించాడు. మరి ఈ ఆదికాండం నుంచి రాసినవంతా కూడా మోషేనే కదా. కాబట్టి మోషే అక్కడక్కడ ఇంక్లూడ్ చేస్తూ వచ్చాడు. ఫస్ట్ నుంచి యెహోవా దేవుడు అనుకుంటూ చెప్పుకుంటూ వచ్చాడు కదా.
అదే ఇప్పుడు మోషే ఎట్లయితే వాడుకున్నాడో తాను సృష్టించిన పాత్రల చేత కూడా యెహోవాను వాడించుకున్నాడు అనమాట. నీకు ఎక్కడ దొరికినరా ఈ వేట మాంసాలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినారంటే యెహోవా ఇచ్చాడని చెప్పాడు. అంటే ఆపద్ధర్మంగా యెహోవాని వాడుకోవటం అనేది మనకు బైబిల్లో అక్కడక్కడ వాళ్ళు చేసే యెహోవా పనులన్నిటికీ యెహోవా, వాళ్ళకి ఏదైనా అవసరమైతే యెహోవా పేరు చెప్పేసుకుని ఆయన పేరు మీద అన్నీ కానీ చేస్తూ ఉంటారనమాట.
అవును.
అయితే యెహోవా ఇచ్చాడని చెప్పి తండ్రికి మంచి భోజన పదార్థాలు పెట్టి అతని దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకుంటాడు. నీకు మంచి మంచి పిల్లలు కలుగుతారు, బాగా విస్తరిస్తారు, నీకు మంచి పంటలు పండుతాయి, ద్రాక్షారసము ఇవన్నీ సమృద్ధిగా పుష్కలంగా దొరుకుతాయి అని చెప్పి అతను ఆ ముసలాడు ఇస్సాకు ఎదురుగా ఉన్నది తన పెద్ద కొడుకు ఏశావు అని అనుకుని యాకోబుని ఆశీర్వదిస్తాడు.
అవును అవును.
ఇతను ఆశీర్వాదం తీసుకుని వెళ్ళిపోతాడు. తర్వాత అసలైన ఏశావు వస్తాడు. వాడు అడవికెళ్ళి మంచి మంచి బాణాలు అవి పట్టుకుపోయి ఏదో ఒక ఏటను వేసుకుని తండ్రికి వండి పెడదామని చెప్పి తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత తండ్రి మరి ఆహార పదార్థాలు తీసుకొచ్చానంటే, మరి పొద్దున్న తీసుకొచ్చింది ఎవరు, ఆల్రెడీ నేను పీకల దాకా తినేసాను, పొద్దున ఎవడు తీసుకొచ్చాడు కదరా, మరి ఎవడు మోసం చేశాడు నన్ను అని చెప్పి ఏశావుతో చెప్తే, అయ్యో తండ్రి నీ దగ్గర ఒక ఆశీర్వాదమే ఉందా, నాకేం మిగలలేదా అంటాడు. ఆశీర్వాదం ఒకటే ఉండడు, నాకేం అర్థం.
నాకు అదే డౌట్ వచ్చిందండి చదువుతున్నప్పుడు. ఆశీర్వాదం ఒకటే ఉండటం ఏంటి అంటే, ఆశీర్వాదం అంటే ఆస్తి పత్రాలు రాసిస్తాం కదా, అంటే వాళ్ళకున్న ఆస్తిని ఒక కొడుకు ఇచ్చేస్తే ఇంకో కొడుకు మిగలదు కదా మొత్తం ఇచ్చేస్తే. అలా అదేమన్నా ఆస్తి ఏమో ఆ ఆశీర్వాదం అనేది అని నాకు చదివినప్పుడు అనిపించింది. మరి దాని మీనింగ్ ఏంటో నాకు తెలియలా.
ఏ ఇప్పుడు ఆశీర్వాదం అంటే ఇప్పుడు అతను ఎట్లా ఆశీర్వదించాడో నీకు కూడా మంచి పంటలు పండుతాయి, ద్రాక్షరసం సమృద్ధిగా దొరికిద్ది, నీకు మంచి పిల్లలు పుడతారు, ఈయన కూడా ఆశీర్వదించవచ్చు కదా.
కానీ వెరైటీగా ఆశీర్వదించాడు కానీ అంటే తమ్ముడి కింద నువ్వు బతుకుతావు అన్నట్లుగా దాసుడు అవుతాడని సంథింగ్ ఏదో అట్లా.
నీ సోదరుడు నీకు దాసుడు అవుతాడు అంట. మరి ఎక్కడ దాసుడు అవ్వలేదు? పోనీ అది నిజం అనుకున్నా యాకోబుకి ఏశావు ఎక్కడ దాసుడు అవ్వలేదు మరి, అంటే ఆశీర్వాదం ఫెయిల్ అయిందనేగా.
అవును, అవ్వలేదు. అవును
మరి ఆ ఆశీర్వాదం ఇతనికి కూడా ఇవ్వచ్చు. మరి అది అది స్టాక్ అయిపోయిందో, మరి అవుట్ ఆఫ్ స్టాక్ అని బోర్డు పెట్టాడో, మొత్తానికి ఆశీర్వాదం లేదు, అయిపోయింది, ఖాళీ అని చెప్పి ఒట్టి చేతులు చూపించాడు ఆయనకి.
అవును అదే.
ఆ ఏశావు వరిని నా తమ్ముడు ఇంత మోసం చేశాడని చెప్పి ఈ యాకోబు మీద పగబడతాడు. దీనికంటే ముందు ఒక మంచి ఫన్నీ ఇన్సిడెంట్ ఒకటి ఉంది. ఒకసారి నేను మీకు చదివి వినిపిస్తుంది. మనం బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆది కాండం చూసినట్లయితే ఇరవై ఐదో అధ్యాయంలో ఉంటుంది. ఒకనాడు యాకోబు కలగూర వంటకము వండుకొనుచుండగా, ఈయన వంట చేసుకుంటున్నాడు.
అవును.
అంటే పాపం వాళ్ళ అమ్మ ఉంది, ఆవిడ వండి పెట్టలేదు, వీడికి ఆకలైందో, మొత్తానికి ఒక కూర వండుకుంటున్నాడు ఇతను. ఏశావు అలసిన వాడే పొలంలో నుండి వచ్చి, ఇతను వంట వండుకుంటున్నాడు, వీళ్ళన్న పొలం నుంచి వచ్చాడు, బాగా అలసిపోయి ఉన్నాడు. వచ్చి అంటున్నాడు, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగాను. అందుచేత అతని పేరు ఎదోము అనబడెను. దీనికి కూడా పేరు పెట్టేశారు. అందుకు యాకోబు నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడుగగా ఏశావు అంటున్నాడు, నేను చావుబోచున్నాను కదా, జ్యేష్ఠత్వం నాకెందుకనెను. యాకోబు నేడు నాతో ప్రమాణము చేయుమనెను. అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుగాయల వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. అతను ప్రాణాలు ఒగ్గబట్టుకుని వచ్చాడు పొలం నుంచి. తమ్ముడు తమ్ముడు బాగా ఆకలిగా ఉందిరా, నువ్వేదో వండుకుంటున్నావు కదా, దయచేసి కాస్త బెటర్ నాకు కూడా అన్నాడు. నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇస్తే ఈ చిక్కుడుకాయల కూర నీకు పెడతా అన్నాడు. మరి ఏం చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు అంటారు కదా, ఏమైనా వండుకుంటున్నాడో ఏమో తెలియదు.
అప్పట్లో ఉన్నాయా చిక్కుడుకాయలు?
మరి వండయనేక రాశారు, లేకపోతే ట్రాన్స్లేషన్లో మరి అక్కడ ఏదో కూరగాయలు ఉంటే వీళ్ళేదో ఈ చిక్కుడుకాయలని పెట్టి ఉండొచ్చు బహుశా.
వీళ్ళు చిక్కుడుకాయలను రాసి ఉండొచ్చు అంతే కదా. ఇది ట్రాన్స్లేషన్ కదా.
ఇంగ్లీష్ బైబిల్లో ఏముందో చూడాలి, telugu బైబిల్లో మాత్రం చిక్కుడుకాయలని రాశారు. అంటే చిక్కుడుకాయల కూరకి జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే వీళ్ళ జీవన విధానం ఎంత దుర్భరంగా ఉండేది అంటే, ఆహారానికి, రోజు తినేటటువంటి ఆహారానికి కూడా ఒక పోరాటం, ప్రతిదినం పోరాటం వాళ్ళకి. అందుకే న్యూ టెస్టిమెంట్లో యేసు కూడా ప్రార్థన చేసేటప్పుడు ఏ విధంగా ప్రార్థన చేయాలి అని చెప్పి చెప్తాడు కదా. అందులో మా మా అనుదిన ఆహారం మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము, అంటే ఈరోజు మాకు బువ్వ దొరికేలా చూడు అనేటటువంటి పరిస్థితి అనమాట వాళ్ళది.
ప్రతి దినము నీవు మాకిచ్చే ఆహారమును. ఆ! ఆ! అలానే ఉంటుంది. అవును. హ్మ్.
ఏ రోజుకి ఆ రోజు టీకి లాటరీ కొడుతుంటారు కదా, అట్లాంటి పరిస్థితి. ఆహారం దొరికితే లాటరీ తగిలినట్టు వాళ్ళకి. అంటే జ్యేష్ఠత్వాన్ని కూడా అమ్మేసుకున్నాడంటే, జస్ట్ చిక్కుడుకాయల కూరకి జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడంటే ఎంత దరిద్రంలో ఉన్నారో చూడండి. ఆ విధంగా ఈ యాకోబు అనేవాడు వాళ్ళ అన్నని రెండుసార్లు మోసం చేశాడు.
హ్మ్.
జస్ట్ ప్రాణం పోయేవాడికి కాస్త అన్నం పెట్టడం మానవత్వం.
అవును.
సహజంగా మానవత్వ దృక్పథంతో సోదరుడు కాకపోయినా ఎవడైనా పట్టాడు అన్నం పెడతాడు. పోని బయటివాడు కాదు కదా, సొంత కడుపును పుట్టిన సోదరుడే కదా, ఆ జాలితో అన్న ముద్ద అన్నం పెట్టాలి కదా, నేను ఈ ముద్ద నీకు అన్నం పెట్టాలంటే నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇచ్చేయాలని చెప్పి బ్లాక్మెయిల్ చేసి అంత ఆపదలో ఉన్నవాడి దగ్గర వాడి జ్యేష్ఠత్వం లాగేసుకున్నాడు ఒకటి. రెండోది, తండ్రి పెద్ద కొడుకుని ఆశీర్వదిద్దాము అని ఆయనకున్నటువంటి ప్రేమతో ఆశీర్వదిద్దాం అనుకుంటే దాన్ని కూడా మోసం చేసి అన్నకు రావాల్సిన ఆశీర్వాదాన్ని వీడు కొట్టేశాడు.
అవును.
ఈ విధంగా రెండుసార్లు అన్నను మోసం చేశాడు యాకోబు.
హ్మ్.
ఈ రెండోసారి మోసపోయినప్పుడు ఏశావుకి బాగా కోపం నషాలని కంటింది.
హ్మ్.
అసలు పోయిన సరే నా జ్యేష్ఠత్వాన్ని లాగేసుకున్నాడు వీడు, మళ్ళీ రెండో దెబ్బ కొట్టాడు వీడు, ఊరుకుంటుంటే వీడు ఆగడాలు మరీ మితిమీరిపోతాయి, అసలు వీడి సంగతి తేల్చేద్దాము, వీడిని చంపేసి నా పగ తీర్చుకుంటాను, అయితే ఇప్పుడు టైం కాదు, తండ్రి చచ్చిపోయే స్టేజ్లో ఉన్నాడు కదా, ఈ తండ్రి అయిపోయిన తర్వాత ఈ సంగతి తేలిపోయిన తర్వాత వీడి సంగతి చూస్తానని చెప్పి ఈయన మనసులో అనుకుంటున్నాడు, చూడాలి వీడి సంగతి అని చెప్పి ఆయన ఒక్కడే కూర్చొని అనుకుంటున్నప్పుడు తల్లి వింది, అమ్మ ఈడు నా చిన్న కొడుకుని చంపేస్తాడని చెప్పి యాకోబుని పిలిచి, ఒరే నువ్వు ఎక్కడి నుంచి అర్జెంటుగా పారిపోరా, నీ అన్న నిన్ను చంపేసేలాగా ఉన్నాడు అని చెప్పి, అది కూడా ఎక్కడికి పారిపోవాలో చెప్పిద్ది.
హ్మ్. హ్మ్. వాళ్ళ అన్న.
తన యొక్క సోదరుడు అంటే ఈ యాకోబుకి మేనబావ అనమాట, వాడి పేరు లాబాను.
హ్మ్.
ఆ లాబాను దగ్గరికి పోరా, అతనికి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, అందులో ఒకదాన్ని పెళ్లి చేసుకో అని చెప్పి ఈ యాకోబుని అక్కడ పంపించేసిద్ది.
హ్మ్.